Hi all, welcome welcome back to my channel VihaanSiri'sworld. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఆ, ఇంకా మా ఇంటి గణేష్ నిమర్జనం వ్లాగ్ అనమాట. సో ఇంకా విహాన్ అండ్ విహాన్ వాళ్ళ నాన్న కలిసి ఇక్కడ లాస్ట్ హారతి అయితే ఇస్తున్నారనమాట గణేష్కి. సో ఇంకా ఆరతి అయిపోయిన తర్వాత ఇంకా లైక్ అందరం ఆరతి తీసేసుకొని లైక్ నేను కూడా ఆరతి ఇచ్చానన్నమాట. సో అండ్ ఇక్కడ లాస్ట్ ఇంకా ఆరతితో ఎండ్ చేసేసాము. విహాన్ ఇక్కడ సిటప్స్ చేస్తున్నాడు. అయితే లైక్ విహాన్ ఎలా తీసుకున్నాడంటే ఇంకా ఉంటుంది గణేష్ అని చెప్పి వాడు ఆలోచించాడు. కానీ మేము తర్వాత చెప్పాము, ఓన్లీ నైన్ డేసే ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతాడు గణేష్ అని చెప్పి చెప్పామన్నమాట. సో అండ్ ఇక్కడ విహాన్ని కొంచెం కూల్ చేయడానికి వాడి జీప్లో ఇంకా గణేష్ నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. కొంచెం దూరం వరకు మాత్రం విహాన్ గణేష్ని తీసుకొని లైక్ కొంచెం దూరం వచ్చేసాడు జీప్లో. అండ్ ఆఫ్టర్ that and ఇక్కడ విహాన్ డీజే చటల్ బ్యాండ్కి డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. వాడి ఎగ్జైట్మెంట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉండింది. అండ్ సో ఇంకా మేము మాత్రం స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ అండ్ విహాన్ కలిసి గణేష్ని తీసుకొని వస్తున్నారు. సో అండ్ ఇంకా గణేష్ని తీసేసుకొని కార్లో వెళ్ళాం. సో మేము ఎక్కడ చేసామంటే మల్కం చెరువు ఉంటుంది కదా, అక్కడ చేసాము గణేష్ నిమర్జనం. మా గణేష్ నిమర్జనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరుగుతుందని చెప్పి. Because ఆ డేకి మాత్రం చాలా క్రౌడ్ ఉండింది, కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది మా గణేష్ నిమర్జనం. వెళ్ళిన వెంటనే మా గణేష్ నిమర్జనం అయిపోయింది. సో ఇక్కడ మా వి- గణేష్ని కూడా మేము నిమజ్జనం చేయడానికి ఇచ్చేసామన్నమాట. ఇంకా చలో bye bye Ganesha, until next time. మేము మాత్రం గణేష్ నిమజ్జనం చేసి ఇక్కడ మా గణేష్ నిమజ్జనం అయిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, కిక్కిక గణేష్ మహారాజ్ కీ జై. అక్కడ ఆల్మోస్ట్ అన్ని ఈకో ఫ్రెండ్లీ గణేషాసే వచ్చాయన్నమాట. సో చాలామంది ఈకో ఫ్రెండ్లీయే పెట్టారు. అండ్ ఇక్కడ ఈకో ఫ్రెండ్లీ గణేషెస్ కూడా నిమజ్జనానికి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో ఇంకా మేము అది చూసేసుకొని అక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఈసారి మా గణేష్ నిమజ్జనం మాత్రం ఇలా జరిగింది. మీ గణేష్ నిమజ్జనం ఎలా జరిగిందో నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and like, share and comment కూడా చేయండి. Thank you.